లబ్ధిదారులకు ఇళ్ల వద్ద పింఛన్ పంపిణీ చేయకుండా సీఎస్ జవహర్ రెడ్డి అడ్డుపడుతున్నారని కూటమి నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ఎన్నికల ప్రత్యేక పరిశీలకులు రామ్మోహన్ మిశ్రాను కలిసి సీఎస్ తీరుపై ఫిర్యాదు చేశారు. గత నెలలో పింఛన్ల పంపిణీలో నిర్లక్ష్యంగా వ్యవహరించి ముప్పై మూడు మంది మరణించడానికి కారణమయ్యారని బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. సీఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి వైకాపా సేవలు తరిస్తున్నారని, వీరిద్దరూ ఉంటే ఎన్నికలు సజావుగా సాగవని, కావున వారిద్దరిని తొలగించాలని కోరారు.
ఈ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇక్కడ ఉంటే ఎన్నికలు సజావుగా సాగవు. జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీగా ఉంటే ఎన్నికలు సజావుగా సాగవని సాక్ష్యాలతో సహా ఆయనకి ఇవ్వటం జరిగింది. ఈ పోలీసుల వ్యవహార శైలి మీద, పోలీసుల ఘన చరిత్ర, శాంతి భద్రతల్ని వాళ్ళు ఈ ఐదేళ్లుగా రాష్ట్రంలో కాపాడుతున్న విధానాన్ని క్రోడీకరించి వాళ్ళకు ఒక పెద్ద రిపోర్ట్ ఇచ్చాం. ఎన్నికలు సజావుగా సాగాలంటే వీళ్ళిద్దరినీ ఎన్నికల డ్యూటీస్కి దూరంగా పెట్టాలి, ఇమ్మీడియట్ గా ట్రాన్స్ఫర్ చేయాలని అడిగాం. వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి సేవలో తరిస్తున్నారు, వీళ్ళిద్దరూ పునీతులు అవుతున్నారని చెప్పడం జరిగింది. ఆశ్చర్యంగా చూశారు ఆయన కూడా. ఇన్ని కంప్లైంట్స్ ఉన్నా వీళ్ళ మీద అని అడిగారు ఆయన. డోర్ టు డోర్ పెన్షన్లు డెలివరీ చేయండి అని అడిగితే అడ్డుకున్నారు చీఫ్ సెక్రటరీ గారు అని చెప్పాం. వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఇంటికెళ్ళి పెన్షన్ ఇచ్చి సాయపడటం ఇష్టం లేదు ఆయనకి. వాళ్ళు ఇబ్బంది పడాలి, వాళ్ళందరూ ప్రతిపక్షాలను తిట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డికి నాలుగు ఓట్లు వేయాల, అది జవహర్ రెడ్డి గారి ఆశయం, Lakshyam. ఏ ముఖ్యమంత్రి అయితే తనని చీఫ్ సెక్రటరీగా చేశారో ఆయన రుణం తీర్చుకోవాలని ఆయన తాపత్రయపడుతున్నారు. పదముగ్గురు సీనియర్ అధికారుల్ని త్రోసిరాజని నన్ను డీజీపీగా చేశారు, ఆయన రుణం తీర్చుకోవాలి ముఖ్యమంత్రిది అని రాజేంద్ర రెడ్డి గారు డీజీపీ. రాష్ట్రంలో ఇద్దరు హెడ్స్ ఈ రకంగా ఉంటే ఎన్నికలు సజావుగా సాగుతాయా? నిష్పక్షపాతంగా ఎన్నికలు జరుగుతాయా? ఇమ్మీడియట్గా వీళ్ళిద్దరిని తొలగించమని చెప్పాం. రాజకీయ కార్యక్రమాలు అధికారులు ఎవరూ పాల్గొనకూడదు. కానీ ఈ సీఎం సెక్రటరీ ధనుంజయ రెడ్డి గారు ఆయన అన్నింటికీ అతీతుడు. ఆయన ఆయన నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంటే ఏమన్నా ధనుంజయ అన్న మన మేనిఫెస్టో బాగుంది కదా అంటే భలే బాగుంది అని అంటున్నాడు ఆయన పక్క నుండి. ఆయన ఒక అధికారి, ఐఏఎస్ అధికారి. సిగ్గుచేటు. మీకేమన్నా సిగ్గుంటే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి అతను. ఐదు వందల మంది కంటే ఎక్కువ నివసించే దళిత వాడల్ని పంచాయతీలు చేయటానికి ఒక ప్రపోజల్ పెడుతున్నామని ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో ప్రస్తావిస్తే ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఆయన జగమెరిగిన సునీల్ కుమార్ గారు ఆయన ముఖ్యమంత్రిని కలిసి అభినందిస్తారంట ఎయిమ్స్ తరఫున, భలే నిర్ణయం తీసుకున్నారు సార్ అని ఆ ఫోటో కూడా పెట్టాం. వీళ్ళిద్దరు అధికారులను కూడా ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేశాం.
డోర్ స్టెప్స్కి అర్హులైనటువంటి పేదల ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ పెన్షన్ ఇవ్వాలి అనే డైరెక్షన్ ఎలక్షన్ కమిషన్ ద్వారా ఇప్పించాలని కూడా కోరటం జరిగింది. ఏదో ఒక విధంగా మళ్ళీ చీఫ్ సెక్రటరీ గారిని కన్విన్స్ చేసి కొన్ని మార్పులు చేర్పులు చేశామని ఎన్నికల కమిషన్ నమ్మబలికి మరికొంతమందిని ఏ విధంగా అయినా కూడా వారు మరణించినా పర్లేదు, ప్రతిపక్షాల మీద చెడు ప్రభావం వచ్చేటటువంటి విధంగా జనాల్లో క్రియేట్ చేయాలనే ఒక దురుద్దేశం ఏదైతే ఉందో ఆ అంశాన్ని కూడా వారి దృష్టికి చెప్పినప్పుడు చాలా సావధానంగా అనేక అంశాలు వారి దృష్టికి తెచ్చినప్పుడు సానుకూలంగా స్పందించారు. అలాగే రాబోయే రెండు రోజుల్లో పోలీస్ శాఖకి సంబంధించిన అబ్జర్వర్ కూడా వస్తారు. వారిని కూడా కలిసి మా యొక్క విన్నపాలు ఏవైతే ఉన్నాయో వారి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వ తీరు మొత్తాన్ని కూడా వివరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి తథ్యము. అందుకే ఈ విధంగా అధికారుల్ని మభ్యపెట్టుకొని తన సొంత వ్యక్తుల్ని జేబు జేబులో పెట్టుకొని వారి ద్వారా ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారో దాన్ని ఎలక్షన్ కమిషన్ వారు కఠినమైన నిబంధనలతోటి నిర్ణయాలతోటి ఆపుతారని మేమైతే మనసావాచ నమ్ముతున్నాం.